Makara Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. తృతీయాధిపతి వ్యయాధిపతి గురువు సప్తమంలో బలంగా ఉన్నారు. మంచి లాభాల దిశగా నడిచే విధంగా గోచరం గోచరిస్తోంది. కొత్త ప్రాజెక్టుని ప్రారంభిస్తారు. వచ్చిన అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటారు. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. దైవానుగ్రహం వల్ల ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. ఆరోగ్యరీత్యా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి సమస్యపోతాయి. రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని తృతీయంలో ఉన్నారు. చతుర్థ లాభాధిపతి అయిన కుజుడు లాభంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కాస్త ఊరటించే విధంగా ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించడం, ఒక కొత్త ప్రాజెక్ట్ రావడం అనేది జరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం పోతుంది అనుకునే భయం లేకుండా ఉద్యోగం రావడం, ఉన్న ఉద్యోగంలో స్థిరంగా ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా షష్టమ భాగ్యాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉన్నారు. ఏదైనా గడిచిన కొన్ని నెలల కంటే కూడా ఈ వారం నుంచి వీరికి చాలా బాగుందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కలిసి వచ్చే విధంగా గోచరిస్తోంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సంబంధం కూడా కుదరడం, మంచి సంబంధం రావడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, కాస్మెటిక్స్, స్టీల్ రంగంలో ఉన్న వారికి, వైద్య వృత్తులు ఉన్న వారికి, ఫ్యాషన్ డిజైనింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లాయర్లు, చిరు వ్యాపారస్తులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గడిచిన కొన్ని వారాల కంటే మంచి ధన ప్రాప్తి ఉండే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయత్నం లోపం లేకుండా ప్రయత్నాలు ప్రారంభించండి. అయితే ఎన్ని చేస్తున్నా మనకు వస్తుందా రాదా అన్న భావన ఎక్కువగా ఉంటుంది. పాజిటివ్ కంటే నెగిటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ నెగిటివ్ అనేది పక్కన పెట్టి ప్రతి విషయాన్ని పాజిటివ్గా ఆలోచించి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు అంత అనుకూలంగా లేదు. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఈ రక్షణ శాఖ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా బాగుంది. పోలీస్ కానీ ఆర్మీలో కానీ జాయిన్ అవ్వాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి, వచ్చే విధంగా కూడా గోచరం గోచరిస్తుంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగం వారికి, చార్టెడ్ అకౌంట్స్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చిన్నపాటి ఇబ్బందులు ఉంటుంది. సినీ కళారంగాల వారికి బాగుందనే చెప్పచ్చు. పంచమ దశమాధిపతి అయిన శుక్రుడు దశమలో ఉన్నారు. సినీ కళారంగాల వారికి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు లేకపోలేదు. టెక్నీషియన్ దగ్గర నుంచి అందరికీ ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశం కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. వ్యాపార పరంగా కూడా వీరికి గత గడిచిన కొన్ని వారాల కంటే కూడా వ్యాపారం బాగుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఉన్న బ్రాంచీలతో పాటు ఇంకొన్ని మరికొన్ని బ్రాంచీలు పెట్టాలి అన్న భావన ఉంటుంది. అయితే వ్యాపారాన్ని విదేశాల్లో కూడా విస్తరింపజేస్తే బాగుంటుందన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దాని తగ్గట్టుగా అడుగులు పడతాయి కూడా. అదేవిధంగా జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు, వారి అన్నదానాలు మీకు బాగా కలిసి వస్తాయి. భాగస్వామి వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా, కొన్ని నెలల కంటే కూడా ఈ వారం కొంతవరకు ఆశాజనకమైన డబ్బులు కావచ్చు, పరపతిని కావచ్చు చూడగలుగుతారు. ఇన్ని కొన్నాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డాం, అప్పుల పాలైపోయాం, పేరు ప్రఖ్యాతలు పోయి అనే భావన ఏదైతే ఉందో కొంతవరకు సమస్య పోతుంది. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంతానం శుభవార్తను వింటారు. సంతాన యోగం కలుగుతుంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా చక్కగా వివాహం కుదురుతుంది, వివాహం కలుగుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు కూడా ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. మొత్తం మీద మకర రాశి వారికి గడిచిన కొన్ని నెలల వారాల కంటే ఈ వారం నుంచి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఉదయం సాయంత్రం కార్తీక దీపం పెట్టండి. దానివల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.